ఓం శ్రీమాత్రే నమః. మన దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్తే అండి. మన Durgamma talli sandhesam ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మన అమ్మవారి సందేశం అండి. ఈరోజు మన అమ్మవారు ఏం చెప్పాలనుకుంటున్నారో తెలుసుకుందాము. కొత్తగా చూసేవారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇంకా మన అమ్మవారు మనతో ఏమంటున్నారో తెలుసుకుందామండి. బిడ్డ, నీ మనసులో ఎంత బాధ ఉందో నాకు తెలుసమ్మా. అలాగే నువ్వు ఎంతగా కుమిలిపోతున్నావో నాకు తెలుసు. నీకు తగినటువంటి సమాధాన్ని ఈరోజు నీ ముందుకు తీసుకువచ్చాను. ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న నీకు ఈ రోజు నుండి మరికొద్ది రోజుల్లో నీకు ఎటువంటి అదృష్టం కలగబోతుంది, ఎటువంటి శుభవార్త వినబోతున్నావో ఈరోజు వీడియోలో నువ్వు తప్పకుండా తెలుసుకుంటావమ్మా. ఏదైనా సరే నువ్వు ఈరోజు ఈ సందేశాన్ని మనసు పెట్టి వినవలసిందే. నువ్వు ఆలకించిన తరువాత నీ మనసులో ఉన్న సందేహాలన్నీ తొలగిపోతాయి. తప్పకుండా ఈరోజు నీ మనసు కుదుట పడుతుంది. దుర్గమ్మ, ప్రతిరోజు కూడా ఇలాగే చెబుతున్నావు, నా జీవితం మారుతుంది అంటున్నావు. కానీ నా జీవితంలో ఎటువంటి శుభవార్త, ఎటువంటి మార్పు ఏమీ కనిపించటం లేదు. నిన్నే నమ్ముకుని ఉన్నాను, మిమ్మల్నే పూజిస్తున్నాను, నా కష్టాలు నీతో చెప్పుకుంటున్నాను కదమ్మా. మరి కొంచెమైనా నా మీద నీకు కనికరం అనేది లేదా దుర్గమ్మ? నా మీద కొంచెం కరుణ ఉన్నా సరే నా జీవితాన్ని ఇలా చేస్తావా దుర్గమ్మ అని ప్రతిరోజు కూడా నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. నేను పూజలో ఏదైనా లోపం చేశానా, లేదంటే అపనమ్మకంతో నిన్ను పూజిస్తున్నానా, ఇలా రకరకాల మాటలతో నన్ను అడుగుతూ ఉన్నావమ్మా. అయితే నేను నిన్ను అర్థం చేసుకున్నాను. నీ ఎదురు చూపులకి ఫలితం రాలేదు అని నీ బాధ అంతా ఇంతా కాదు. ప్రతి మనిషికి కూడా ఎన్నో కలలు, ఎన్నో ఆశలు ఉంటూనే ఉంటాయి. అవన్నీ తీరాలి అని ప్రతి మనిషి కోరుకుంటూ ఉంటారు. అలా కోరుకోవటం సహజం. అయితే కొంతమందికి మాత్రమే అదృష్టం అనేది దక్కుతుంది. నేనైతే ఒప్పుకుంటున్నానమ్మా, ప్రతిరోజు కూడా నువ్వు నా దగ్గరకు వచ్చి ప్రార్థిస్తూ ఉంటావు. అలాగే అన్నీ కూడా నన్ను చనువుగా అడుగుతూ ఉంటావు. ఇక ఈ కష్టాలు నా వల్ల కావటం లేదు, నా కన్నీరు కూడా ఆవిరైపోతుంది, నా మనసంతా కూడా గందరగోళం అయిపోతుంది అని నన్ను అడుగుతున్నావు కదమ్మా. నీ జీవితంలో ప్రశాంతత లేక, నిద్ర అనేది లేక, నిద్రపోయి ఎన్నో రోజులైంది అని చెప్పి ఎంతో వేదన చెందుతున్నావు తల్లి. దుర్గమ్మ తల్లి, నా వల్ల కావటం లేదు, ఏదో విధంగా నా చేయి పుచ్చుకుని ఈ కష్టాల నుంచి బయటపడే అని నన్ను అడుగుతూ ఉన్నావు కదమ్మా. ఈరోజు నా ద్వారా అంటే ఏదో ఒక రూపంలో, ఒక పక్షి ద్వారానో, లేదంటే నీ మిత్రుడు ద్వారానో, లేదంటే నీకు బాగా తెలిసిన వ్యక్తి ద్వారానో ఈరోజు నీకు మంచి సలహాను ఆ వ్యక్తి నీకు అందిస్తారు. ఆ వ్యక్తి ఇచ్చే సలహాల వలన ఈరోజు నీ జీవితంలో ఎన్నో అవకాశాలను నువ్వు ఉపయోగించుకుంటావు. అలాగే నిన్ను ప్రతి క్షణము కూడా నేను గమనిస్తూ ఉంటాను. నిన్ను ధైర్యంతో ప్రోత్సాహంతో ముందుకు నడిపిస్తాను. నీకై వచ్చిన అవకాశాన్ని ఈరోజు నువ్వు సద్వినియోగం చేసుకోవటానికి, నువ్వు ఎంతో ఆశతో ఎదురుచూస్తున్నటువంటి కలలను సహకారం చేసుకోవటానికి అమూల్యమైనటువంటి రోజు తల్లి. అందుకే నీకు గొప్ప అవకాశాన్ని అందివ్వబోతున్నాను. ఎంతో గొప్ప సంతోషాన్ని నీ ద్వారా నీ కుటుంబానికి కలిగించబోతున్నాను. నన్ను ఎంతగానో నమ్ముకున్నావు కదా, నీ కష్టానికి ప్రతిఫలం అనేది అద్భుతమైనటువంటి బహుమతి రూపంలో నీకు ప్రసాదిస్తానమ్మా. ఇది ఇన్ని రోజుల నుండి నీ కష్టాల నుండి మైమర్పించే విధంగా ఫలితాన్ని అందుకునే సమయం తల్లి. ఇక నీ మనసులో ఎటువంటి ఆలోచనలు పెట్టుకోవలసిన అవసరం లేదు. నేను చెప్పింది అక్షరాలా జరిగే తీరుతుంది. నువ్వు ఏం చేయాలో తప్పకుండా నేను చెబుతానమ్మా. జాగ్రత్తగా విను తల్లి. ఈ రోజున నువ్వు నీ జీవితంలో ఇది ఒక అమూల్యమైన రోజుగా భావించు. అయితే నువ్వు ఏం చేయాలి అంటే, ఉదయం నిద్ర లేచిన వెంటనే నీ మనసుని చిందరవందరగా కాకుండా ప్రశాంతంగా ఉదయాన్నే నిద్రలే. నిద్ర లేచిన వెంటనే పూజా గదంతా కూడా శుభ్రపరచుకో. నీకు ఇష్టమైన దైవాన్ని స్మరించుకుంటూ మనసారా ఈరోజు నేను చేసే పనులు ఎటువంటి ఆటంకం కలగకుండా, నేను అనుకున్నటువంటి పనుల్లో నేను అనుకున్న విధంగా లక్ష్యాన్ని సాధించే విధంగా నాకు తోడుగా ఉండి ముందుకు నడిపించు అని ఒక్క మాట ముందుగా భగవంతుడికి చెప్పి, తర్వాత పవిత్రంగా ఉన్నటువంటి ప్లేస్లో, అంటే మీ ఇంట్లోనే పవిత్రమైన ప్లేస్లో కూర్చుని కాసేపు నీ ఇష్టదైవనామాన్ని స్మరించుకో అమ్మా. తర్వాత నీ మనసులో ఉన్న కోరికను చెప్పుకో. ఒకవేళ నాకు ఉద్యోగం కావాలి అని అనుకుంటే నాకు ఉద్యోగం రావాలి, ఉద్యోగం వచ్చేసింది అనే సంతోషంతో ఉండి భగవంతుడికి కృతజ్ఞత చెప్పుకో. అంటే భవిష్యత్తు గురించి ముందుగానే జరిగింది అని చెప్పి నువ్వు ముందుగా ఊహించుకో. అలా ఊహించుకుని ఆ కోరికను నువ్వు భగవంతుడికి చెప్పుకో. అలాగే సంతానం కావాలి అని అనుకునేవారు నాకు సంతానం కలిగింది అని కోరుకుని ఆ కోరిక గురించి అమ్మవారితో చెప్పుకోండి. అలాగే ఈరోజు ఒక వ్యక్తి ద్వారా మంచి సలహాను, మంచి సంప్రదింపును ఇవ్వబోతున్నాను. అయితే ఈరోజు వచ్చిన అవకాశాన్ని జాగ్రత్తగా వినియోగించుకో. అలాగే నువ్వు ఇలా కూడా అనుకుంటున్నావమ్మా, నేను ఒక్కదాన్నే ప్రశాంతంగా లేను, అందరూ సంతోషంగానే ఉంటున్నారు అని నువ్వు అనుకుంటున్నావు. చూడు బిడ్డ, ఇక్కడ ఎవరూ కూడా ప్రశాంతంగా లేరు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. అంటే ఒకరికి ఉద్యోగం లేదని బాధ, మరొకరికైతే వివాహం జరగలేదు అనే బాధ, ఇంకొకరైతే వివాహం ఎందుకు చేసుకున్నానా అనే బాధ, కొందరికి సంతానం కలగలేదు అనే బాధ, కొందరికి పిల్లల్ని పోషించలేకపోతున్నానే అనే బాధ, కొందరికి డబ్బు లేదు అనే బాధ, కొందరికైతే ఎదుటివారికి డబ్బు ఉంది అనే బాధ.
కాబట్టి ఇలా ఎవరూ కూడా ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. నువ్వు ఎప్పుడూ కూడా నీ గురించి నువ్వు తప్పుగా అనుకోవద్దు. నువ్వు ఎవరి గురించి దేని గురించి ఆలోచించవద్దు. నీ మనసుకు నచ్చినట్లుగా నువ్వు సంతోషంగా ఉండు. నీకు ఉన్న దాంట్లో తృప్తిగా ఉండు. నీకు అన్ని విధాలా నీకు కావలసిన వాటిని నీకు అందిస్తూనే ఉన్నాను, అందిస్తూనే ఉంటాను కూడా. నీకు అవకాశాలు లేకపోతే అవకాశాలను సృష్టిస్తాను. అంతేకాని నేను ప్రశాంతంగా లేను అని ఎప్పుడూ అనుకోవద్దు. నీ సంతోషమే నాకు కావాలి, నీ ఆనందమే నేను చూస్తూ ఉండాలి. ఎప్పుడూ కూడా నా రూపాన్ని తలుచుకుంటూ ఉండు, అలా ప్రశాంతంగా ఉండు. నీ మనసులో ఏవైతే ఆలోచనలు ఉన్నాయో అవన్నీ కూడా పక్కన పెట్టి నా మాటలు మాత్రమే నీకు వినిపిస్తున్నాయేమో అని ఆ క్షణం నువ్వు అనుభూతి చెందు. ఇలా ఒక్కొక్కటిగా నీకు అన్నీ అర్థమవుతాయి. నీ మనసంతా కూడా ఒకనాడు పూల తోటగా సుగంధ పరిమళాలతో ఆనందంగా ఉండబోతుంది. ఇది మాత్రం అక్షర సత్యం. నీ జీవితం ఎంత అద్భుతంగా మారబోతుంది అంటే నువ్వు కూడా ఊహించనే ఊహించవు. నేను చెప్పినట్లుగా ఎంతో సంతోషంగా ఉంటావమ్మా. విరిసినటువంటి పూల తోటలో ఎటువంటి పరిమళాలు చక్కగా ఉంటాయో అటువంటి గొప్ప జీవితాన్ని నువ్వు ముందు ముందు రోజుల్లో అనుభవిస్తావు. ఇది తథ్యం తల్లి. నువ్వు నీ కుటుంబంతో పాటు ఎంతో సంతోషంగా ఆనందంగా గడుపుతావు. నీకు మరలా మరలా వాగ్దానం చేసి చెబుతున్నానమ్మా, ఇప్పటి వరకు నువ్వు పడిన ఏ కష్టాలు సమస్యలు అయినా అవి మరిపించే విధంగా నీ జీవితాన్ని మార్చబోతున్నాను. గొప్ప అనుభూతి కలిగేలా చేస్తున్నాను. జరిగే వాటిని వేటిని కూడా నువ్వు ఆపలేవు. కాబట్టి అనవసరమైన వాటి గురించి ఆలోచించవద్దు. కోపంతో దేన్ని జయించలేవు కాబట్టి కోపాన్ని పక్కన పెట్టు. కోపాన్ని ఇసిరిపాడేయటం వలన మంచి మంచి ఆలోచనలతో ముందుకు ఎలా వెళ్ళాలి అనేది బోధన పడుతుంది. నేను చెప్పింది విని నువ్వు సంతోషంగా ఆనందంగా ఉంటావు అనైతే ఈ దుర్గమ్మ తల్లి అనుకుంటుంది. సంతోషంగా ఉండు బిడ్డ అనైతే మన దుర్గమ్మ తల్లి మంచి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.